ఇవాళ మల్టీ బ్రాండెడ్ స్టోర్ వరంగల్లో సర్క్యూట్ హౌస్ రోడ్లో ఓపెన్ చేయడం జరిగింది. ఇది కంప్లీట్గా మెన్స్ వేర్ అండి. అంటే ఫ్రమ్ టెన్ ఇయర్స్ నుంచి మెన్స్ మళ్ళీ సిక్స్టీ ఇయర్స్ వరకు అన్ని బ్రాండ్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. వెరీ గుడ్ ప్రైస్కి దొరుకుతాయి. ఎవరైనా అంటే మనకు ఇది కంప్లీట్గా వరంగల్లో కొత్తగా వెరీ న్యూ స్టైల్లో ఓపెన్ చేశాము. ప్రతి ఒక్కరు వచ్చి మమ్మల్ని ఆ, ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
ప్లేస్ చెప్పండి. ప్లేస్.
ఇలా వెరైటీస్ అంటే అంటే ట్రెండీ వేర్ ఉంటుంది, అంటే మల్టీ క్యాజువల్ వేర్ ఉంటుంది, ట్రెండీ వేర్ ఉంటుంది, ఎవ్రీథింగ్. అంటే కార్గోస్ కానీ డెనిమ్స్ కానీ ప్రతి ఒక్క స్టైల్ అన్ని న్యూ వెరైటీస్లో అవైలబుల్గా ఉంటాయి. ఇవి ఆల్మోస్ట్ మా ఎక్స్పీరియన్స్ తోటి కంప్లీట్గా న్యూ ట్రెండ్ తీసుకొచ్చాము. ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటున్నాం. రేట్స్ అయితే మరి కంప్లీట్గా very reasonable price compare to brands price దాన్ని కంపేర్ చేస్తే చాలా రీజనబుల్గా దొరుకుతాయి. సర్క్యూట్ హౌస్ రోడ్లో మనకు రేర్ వన్ అని మన సర్క్యూట్ హౌస్ కేఎల్ఎన్ రెడ్డి కాలనీ దగ్గర ఉంటుంది. ఆ,